మొన్న జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకలలో జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ గారి ముందర గురురాజా స్కూల్ వారు ఒక నృత్య ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఇది ఔరంగజేబు మరియు శివాజీ మహారాజ్ మధ్య జరిగిన యుద్ధాన్ని వాళ్ళు అక్కడ ప్రదర్శించారు. అంతవరకు బాగుంటుంది సరే, కానీ ఇక్కడ ఒక రకం జెండాలు ఒక తరపున, మరొక వర్గానికి చెందిన జెండాలు మరొక తరపున పెట్టేసి అక్కడ చూసే చిన్న పిల్లల మనస్సులో ఫలానా వాళ్ళంటే విద్వేషము, ఫలానా వాళ్ళంటే శత్రువులు అనే విధంగా చూపించడం చాలా బాధాకరం. ఇది చిన్న పిల్లల్లో ఇప్పటి నుంచే ఒక కమ్యూనిటీకి వ్యతిరేకంగా వాళ్ళ మెదడులో విషయాన్ని నింపడంతో సమానము. ఇది కలెక్టర్ మరియు ఎస్పీ గారి ఆధ్వర్యంలో జరగడం చాలా బాధాకరమైన విషయం. దీన్ని Social Democratic Party of India SDPI తరపున మరియు నంద్యాల ముస్లిం జేఏసీ తరపున, అదేవిధంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఐక్యవేదిక తరపున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇందులో ఒక మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఔరంగజేబు యుద్ధము మరియు శివాజీ మహారాజ్ మధ్య జరిగిన యుద్ధము కేవలం రెండు రాజ్యాలకు జరిగిన యుద్ధం మాత్రమే. దీనికి మతాలకు ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే శివాజీ మహారాజ్ గారి సైన్యంలో ఆయన సైన్యాధిపతి ఒక ముస్లిము, మరియు ఆయన సైన్యంలో వందల వేల మంది ముస్లింలు ఉన్నారు. వాళ్ళు ఔరంగజేబ్తో యుద్ధం చేశారు. అదే విధంగా ఇటు పక్కన చూసుకుంటే ఔరంగజేబ్ సైన్యంలో కూడా చాలా మంది రాజ్పూత్ హిందువులు ఉన్నారు. ఈ రాజ్పూత్ హిందువులే శివాజీ మహారాజ్తో యుద్ధం చేశారు. మరి ఇక్కడ మతం యుద్ధం ఎక్కడ? ఒక యుద్ధంలో అన్ని మతాల వారు పాల్గొన్నారు. ఇది కేవలం ఒక రాజ్యం కోసం జరిగిన యుద్ధమే. అసలు దానితో పాటు ఈ యుద్ధానికి, స్వతంత్రానికి, రాజ్యాంగానికి ఏం సంబంధం? దీనికి ఏం సంబంధం? రాజ్యాంగానికి, స్వతంత్ర దినోత్సవం కానీ గణతంత్ర దినోత్సవానికి యుద్ధానికి ఏం సంబంధము? మీరు చేయాలనుకుంటే మీ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ స్కూల్ వాళ్ళు నిర్వహించాల్సిన యుద్ధాలు ఏమంటే, ఝాన్సీ రాణి లక్ష్మీబాయి బ్రిటిషర్లతో పోరాడి యుద్ధంలో వాళ్ళు పరిగెత్తించిన తన్నిన ఝాన్సీ లక్ష్మీబాయి గురించి మీరు ఒక ప్రదర్శన ఇవ్వండి. టిప్పు సుల్తాన్ రహమతుల్లాహి బ్రిటిష్ వాళ్ళని ఉచ్చ పంపించాడు, 4 సార్లు బ్రిటిష్ వాళ్ళని ఓడించినాడు, ఆయన గురించి ప్రదర్శన చేయండి. దానితో పాటు మహాత్మా గాంధీ గారి క్విట్ ఇండియా ఉద్యమం గురించి ప్రదర్శన చేయండి. చంపారన్ ఉద్యమం గురించి ప్రదర్శన చేయండి. ఎంత వందల మంది, వేల మంది బ్రిటిషర్లకు వ్యతిరేకంగా పోరాడిన మహానుభావులు ఉన్నారు. చంద్రశేఖర్ ఆజాద్ గారి గురించి మీరు నృత్య ప్రదర్శన ఇవ్వండి. భగత్ సింగ్ గారు 23 సంవత్సరాల వయసులో ఉరికంబం ఎక్కారు, ఆయన గురించి మీరు నృత్య ప్రదర్శన చేయాల్సింది. అది అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించారు, దేశానికి విశిష్ట సేవలు అందించారు, ఆయన గురించి మీరు ఒక డాక్యుమెంటరీ చేయండి. అదేం చేయడం లేదే. అంటే ఇక్కడ శివాజీ మహారాజు, ఔరంగజేబు అంటే రెండు మతాలు వస్తాయి కాబట్టి 4 ఓట్లు కనుక్కుంటారనే ఈ రాజకీయ వ్యభిచారులు ఉన్నారు. వాళ్ళతో పాటు ప్రభుత్వం కూడా, ప్రభుత్వ ఉద్యోగులు కూడా కలిసిపోతే ఇంకా ఎవరు కాపాడతారు ఈ సమాజాన్ని ఈ మత ఘర్షణల నుండి? దీనికి ఎవరు జవాబు ఇవ్వాలి?
ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఏమంటే, ఈరోజు దేశంలో శాంతి భద్రతలు, మతాల మధ్య దాడులు జరిగి శాంతి భద్రతలు విఘాతం కలుగుతుంది. ఇటువంటి సందర్భంలో మనము చేసేవి ఎలాగుండాలంటే, దేశంలో శాంతి ఉండే విధంగా, దేశంలో మత సామరస్యం ఉండే విధంగా మనం అన్ని ప్రదర్శనలు చేయాలి. కానీ ఈ ఘోరం, మరి యొక్క ముఖ్య ఘోరం ఏమంటే, ఈ నృత్య ప్రదర్శన రెచ్చగొట్టే మరియు మతాల మధ్య విభజనను రేకెత్తించే ఈ నృత్య ప్రదర్శనకు మొదటి బహుమతి మన నంద్యాల కలెక్టర్ గారు ఇవ్వడం అత్యంత దారుణం. అక్కడ ఈ విషయం చూడగానే మేడం గారు, కలెక్టర్ గారు మరియు ఎస్పీ గారు దాన్ని ఆపాల్సింది. ఎందుకంటే అయ్యా మాకు దీనికి ఏం సంబంధం అండి, స్వతంత్రానికి దీనికి ఏం సంబంధం అని అక్కడ చెప్పి ఆపాల్సింది. కానీ ఇది చాలా ఘోరమైన విషయము, దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలి. దీనికి కారకులై ఆ ప్రోగ్రామ్ ని అక్కడి దాకా తీసుకువెళ్ళిన అధికారులు ఎవరున్నా వారిపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా మన నంద్యాల ఎమ్మెల్యే, మైనార్టీ శాఖ మంత్రి వర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు, ప్రతి విషయంలో మీరు మౌనంగా ప్రేక్షక పాత్ర వహిస్తే మీరు ఇది కారు, మీరు దయచేసి రండి, మీ నియోజకవర్గంలో ఇంత పెద్ద సమస్య వచ్చింది, దీనికి వచ్చి బయటకు వచ్చి మీరు మాట్లాడి దీని మీద ఈ ప్రదర్శన మీద నిర్వహించిన ప్రతి ఒక్కరి మీద చర్యలు తీసుకొని సమాజానికి మీరు ఒక మెసేజ్ ఇవ్వాలి. ఈ దేశంలో హిందూ ముస్లింల ఐక్యత ఉండాలి, అన్ని కులాలు మతాలు కలిసిమెలిసి జీవిస్తేనే ఈ దేశం బాగుపడుతుంది. ఒక మతం మీద విద్వేషం కలిపి కొట్టుకొని చేస్తే ఏం మిగలవు, శవాల మీద మీ రాజకీయాలు మాత్రమే జరుగుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మంత్రివర్యులు మరియు కలెక్టర్ గారు, ఎస్పీ గారు దీని మీద ఈ చర్యకు కారణమైన అధికారులపై చర్యలు తీసుకోవాలని మరియు వారికి ఇచ్చిన మొదటి బహుమతి కూడా వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే ఇటువంటి చర్యలకు మనము అభివృద్ధి చేయకూడదని కోరుకుంటున్నాను. జై భారత్, జై భీమ్.